హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా పచ్చిమిరకాయలు పచ్చి పులుసును chicken fry అండి. చికెన్ ఫ్రైను Pachipulusu అయితే చాలా చాలా బాగా కుదిరిందండి. మీరు ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంది. పైగా నేను యూట్యూబ్ కోసం నేను గ్యాస్ పొయ్యి తీసుకున్నానండి. బయట చేద్దాము వంటలో నాకు ఏంటంటే మీకు తెలిసిందే వంటగది చిన్నదే ఉందని చెప్పేసి గ్యాస్ పొయ్యి నేను తీసుకున్నానండి మొన్న. అందులో ఏంటంటే చిన్నగా పాలు పొంగిచ్చి నేను పాపతో పాయసం వండిచ్చానండి. జస్ట్ పాలు పొంగిచ్చేది మాత్రమే నేను పెట్టాను. అది కూడా పెడితే లెంత్ అయిపోతుందని నేను పెట్టలేదండి. మా పాప మా ఇంటి ఆడపడుచే కాబట్టి నేను మా పాపతో పాలు పొంగించుకున్నానండి. తను కూడా చాలా ఇంట్రెస్ట్గా మమ్మీ నేను చేస్తానని తనే కూర్చుంది. తనతో పెట్టి పాలు పొంగిచ్చానండి. నాకు మా పాపతో పాలు పొంగించడం అన్నది చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఏంటంటే మనకి ఇప్పుడు నాకు లోపల ప్లేస్ ఎక్కువ లేదండి. పైగా నాకు మామూలుగా నేను పెట్టిందే వంటల కోసం అండి. నాకేంటంటే టైము కుదరట్లేదు, పైగా లోపలైతే నాకు అవ్వట్లేదని చెప్పేసి ఇది తీసుకుందామని ఎప్పటి నుంచో చూస్తున్నానండి, అందుకనే తీసుకున్నాను. ఇదేంటంటే మూకుడు పెట్టుకుని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుని 3 పచ్చిమిరకాయలను 4 ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులో వేసుకుని వేయించుకోవాలండి. మనం ఏంటంటే ముందే సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు అనేది త్వరగా మగ్గుతాయండి. అందుకనే నేను ఎప్పుడు ఏంటంటే ఆనియన్స్ వేసేటప్పుడే ఉల్లిపాయలతో పాటు కొంచెం నేను సాల్ట్ వేసేసుకుంటానండి. వీటికి సరిపడా సాల్ట్ వేసుకుంటాను. తర్వాత చికెన్కి సరిపడింది తర్వాత నేను వేసుకుంటాను. ఇలా వేసిన తర్వాత ఆయిల్ పైకి వచ్చే వరకు మనం మగ్గించుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి. సారీ అండి, కరివేపాకు కూడా వేయించుకోండి. నేను గవికిని కొత్తిమీర అనేసానండి. ఏంటంటే కరివేపాకు అన్నది కూరల్లో చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. చికెన్ ఫ్రైలో కానీ ఎనీ కర్రీలో కూడా నేను కంపల్సరీ నేను కొత్తిమీర కరివేపాకు కానీ కొత్తిమీర కానీ నేను వేసుకుంటానండి. తర్వాత శుభ్రంగా కడుక్కున్న చికెన్ కూడా అందులో వేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు మనం మగ్గించుకోవాలండి. ఏంటంటే మనకి నీసు కూరలో ఏంటంటే ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఏంటంటే మామూలుగా ఇది ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత నేను మసాలా కూడా ఒక 5 నిమిషాలు ఆగి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఆగిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి నేను మసాలా వేసేస్తానండి. ఏంటంటే మసాలా వేస్తే ముక్కకి ముందే పడుతుందండి. చాలామంది ఏంటంటే లాస్ట్లో వేసుకుంటారండి, అలా ముక్కకు పట్టదు. అర టీ స్పూను పసుపు కూడా వేయించుకున్న తర్వాత మూత పెట్టేసి మనం మగ్గించుకున్న తర్వాత నేను ఏంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ నేను చికెన్కి అనేసరికి నేను రోట్లో అప్పటికప్పుడే నూరుకుంటానండి. అలా నూరుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను ముందే నిలవ పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో కూడా నేను అల్లం వెల్లిపాయ పేస్ట్. కానీ నేను చికెన్కి అనేసరికి ఇలానే వండుకుంటాను. యాక్చువల్గా మేము ఎక్కువ శాతం చికెనే తింటామండి. అందుకని చెప్పేసి నేను చిన్న రోలు తీసుకున్నాను. పచ్చడి కోసం ఇంకో రోలును, మామూలుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ తర్వాత చిన్నగా అల్లం టీలో వేస్తానండి మా హస్బెండ్కి. అలా ఆ ప్రాసెస్లు ఈ రెండు తీసుకున్నానండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఏంటంటే నేను చెప్పాను కదండి, మసాలా నేను ఇప్పుడే వేసేస్తానండి. ఇలా వేస్తే మసాలా అనేది ముక్కకు పట్టి కూర అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ కూర అనే కాదండి, ఎన్ని కూరలో ఏంటంటే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత నేను మసాలా వేస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి ఒక టేబుల్ స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మసాలా వేసుకోండి. ఒక 5 నిమిషాలు ఆగి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఏంటంటే ఇది కూడా కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకున్న తర్వాత కారం కూడా మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. మేము కారం అనేది కొంచెం ఎక్కువే తింటాము, అందుకని చెప్పేసి నేను టేబుల్ స్పూన్ కారం వేసాను. ఆ నీసు కూరలు అనేసరికి ఎక్కువ శాతం మనకి కారం కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ మసాలా కానీ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కూర అనేది నీసు స్మెల్ రాదు, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను ముందు ఒకసారి వేసానండి కరివేపాకు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అంతా ఇంత కొలత కాదండి. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఎక్కువ వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. కూర అనేది కూడా గ్రేవీ వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే మనకి పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారండి. ఇలా ఎక్కువ శాతం తిప్పుతూ ఉంటాం కాబట్టి మనకి కూరలో కానీ ఫ్రైలో కానీ కలిసిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను వేస్తాను. చూసారు కదా, మనకి కొత్తిమీర కానీ తర్వాత కరివేపాకు కానీ కూరలో కలిసిపోయింది. ఇలా వేస్తూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. తీసి పక్కన పెట్టడానికి కూడా ఏముండదండి. చూసారు కదా, మొత్తం అంతా కలిసిపోయింది. కూర అనేది చాలా చాలా టేస్ట్ వచ్చిందండి. మీరు కంపల్సరీ chicken fry అనేది ట్రై చేయండి. నాకేంటంటే గ్యాస్ పై తీసుకున్నాను. పాయసం వండిన తర్వాత chicken fry చేద్దాము పాప అడిగిందండి. అందుకే పాప కోసం నేను chicken fry చేసి పెట్టాను. కూర అనేది చాలా చాలా టేస్ట్ వచ్చిందండి. ఫ్రై అనేది ఒకసారి మీరు కంపల్సరీ ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనపడుతుంది. గ్రేవీ కూడా కలుపుకోవడానికి కూడా చాలా బాగుంది. తర్వాత మనకి టమాటాలును పచ్చిమిరపకాయలు Pachipulusu కూడా చేద్దాము. పచ్చిపులుసులో చాలా చాలా రకాలు ఉంటాయండి. నేను ఈ రకం చేస్తాను. మామూలుగా మనకి వంకాయ కాల్చి కూడా, వంకాయను ఎండుమిరపకాయలు అలా కాల్చి కూడా చేస్తారండి మా సైడు. అది కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదైతే నాకు ఎస్పెషల్లీ ఇది నేను చాలా చాలా బాగా చేస్తానండి. ఇది ఒకసారి మీరు చూసి డెఫినెట్గా ట్రై చేయండి. 4-5 పచ్చిమిరకాయలు కొంచెం స్పూనున్నర ఆయిల్ పోసుకొని అవి కూడా పచ్చిమిరకాయలు కూడా వేపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత 3 మీడియం సైజు టమాటాలు కూడా తీసుకుని చిన్న ఉసిరికాయ సైజు అంతా చింతపండు కూడా తీసుకుని ఇవి కూడా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోండి. ఏంటంటే మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు అన్నది టమాటాలు కూడా మగ్గితేనే చాలా చాలా బాగుంటుందండి. ఈ Pachipulusu అన్నది చాలా బాగుంటుందండి. మా సైడ్ ఇలానే చేస్తారు. ఆ పచ్చిపులుసులో చాలా చాలా రకాలు ఉంటాయి కానీ ఇది ఒక రకం అండి. మా సైడ్ అలాగే చేస్తారు. చిన్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
డెఫినెట్లీగా ఈ Pachipulusu అన్నది మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఉల్లిపాయలు మనకి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, రాళ్ళుప్పు అండి. రాళ్ళుప్పు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏంటంటే చేత్తో ఏంటి కలుపుతున్నారు అనుకోకండి, ఏంటంటే పప్పు గుర్తో కూడా కలుపుతారు. చేత్తో కలిపితే ఏంటంటే కూర అనేది Pachipulusu అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకనే నేను ఎక్కువ శాతం చేత్తోనే కలుపుతాను. ఆల్రెడీ చేతులు శుభ్రంగా నేను కడుక్కొని నేను వచ్చానండి. అందుకని చెప్పేసి నేను చేత్తోనే కలుపుతున్నాను. చేత్తో గట్టిగా అంతా మనం పిసికేసుకున్న తర్వాత అందులో ఉన్న పిప్పంతా వేస్ట్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కొద్దిగా వాటర్ పోసుకున్నాం కదండి, ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకున్న తర్వాత మనకి ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి గట్టిగా పిసకాలండి. ఏంటంటే అందులో ఉల్లిపాయలో ఉన్న వాటర్ కూడా మనకి పైకొచ్చి వేసేస్తారండి. మామూలుగా ఉల్లిపాయలు అలా వేసేసి మూత పెట్టేస్తారు. లేదండి, గట్టిగా పిసుక్కోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వీడియో అన్నది చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. వీడియో లైక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you.